TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో మనకి గ్రహస్థితిని కనుక గమనించినట్లయితే మనకి మీన రాశిలో రాహువు, మరి శని వక్రించి కుంభరాశిలో ఉండడము, తర్వాత శుక్రుడు మనకి ధనుస్సు రాశి, రవిబుధులు వృశ్చిక రాశి, అలాగే కేతువు కన్యా రాశి, కుజుడు మనకి కర్కాటక రాశిలో నీచపట్టి ఉండడము, వృషభ రాశిలో గురుడు ఉండడం జరుగుతోంది. ఈ విధమైనటువంటి గ్రహ సంపుటి వలన మనకి వృషభ రాశి వారికి ఆదాయం అనేటటువంటి విషయంలో మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీ జీతభత్యాలు మీకు చక్కగా అందుతాయి. అలాగే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా వచ్చేస్తాయి. ఓల్డ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీకు పెన్షన్స్ వచ్చేయడం జరుగుతుంది. అయితే మీరు దాచుకోండి ఆ డబ్బుని. వార్ధక్య స్థితిలో ఉన్నటువంటి మీరు కాస్త దాచుకోవాలి. ఎందుకంటే అనారోగ్య సమస్యలు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ పిల్లల మీద మమకారంతో ఆ డబ్బుల్ని తాకట్టు పెట్టేసి మళ్ళీ బ్యాంకులో మీరు ఇచ్చేయడం జరుగుతాయి. సో ఇలాంటిగా ఎమోషన్స్కి మీరు టెంప్ట్ అవ్వకుండా జాగ్రత్తగా దాచుకోండి. అలాగే పిల్లలు కూడా మీ తల్లిదండ్రుల్ని మంచిగా చూడాలి అనేటటువంటి స్పృహ, ఆలోచన మీకు వస్తుంది. మీ ఇన్కమ్ సోర్సెస్ను మీరే పెంచుకొని మీ తల్లిదండ్రులను చూడాల్సినటువంటి బాధ్యత మీదే అని గుర్తిస్తారు. అదేవిధంగా కొత్త కొత్త వ్యాపారాలు మేము చేయాలి అనేటటువంటి ఆలోచన దృక్పథంతో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే శత్రువులు మనకి బాధ అనేటటువంటిది వృషభ రాశి వారికి సమూలంగా ఉండదు ఈ వారంలో. కాకపోతే ఇంట్లో వాళ్ళే మీకు పీడిస్తారన్నమాట. పిల్లలు డబ్బుల కోసమనో, చెప్పిన మాట వినకుండా ఉండడమో, చదువుకి అప్లై చేయడము, చదువుకోరా అంటే చదవకుండా ఉండడము, ఇలా ఏదో ఒక రకంగా పిల్లల నుంచి మీకు మనశ్శాంతి అనేటటువంటిది కోల్పోవడం జరుగుతుంది. ఎందుకు ఇచ్చాడురా బాబు ఈ పిల్లలు అన్నంత రేంజ్లో మీరు బాధపడడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ వృషభ రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి ఈ శుక్రగ్రహ ప్రభావం వలన మీరు ఈ యొక్క స్త్రీలకు దూరంగా ఉండాలా. స్త్రీలకు దూరంగా ఉండకుండా మీరు కనుక క్లోజ్గా ఉన్నట్లయితే మీకు ఆ స్త్రీల నుంచి సమస్యలు గతంలో మీరు చాలాసార్లు అనుభవించారు వృషభ రాశి వారు. అయినా సరే మీకు అంత ఇంకా జ్ఞానోదయం కాకుండా ఇంకా మీరు చేయడం అనేటటువంటిది తప్పు అనే విధంగా ఎవరో ఒక స్త్రీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టి తీరుతుంది ఈ వారంలో. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ దీపావళి ఇలాంటి ఫైర్ వర్క్స్ మరి ఇవన్నీ కూడా మందులు అమ్మేటటువంటి వాళ్ళు, తయారీదారులు వీళ్ళంతా కూడా వృషభ రాశి వాళ్ళు ఆ కూరేటప్పుడు, మందులను కూరేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.
ఎందుకంటే దీపావళి రోజుననే కాకుండా తర్వాత కూడా ఈ పటాసులు ఇవన్నీ కూడా కొన్ని ఫంక్షన్స్కి మీరు ఇదే వృత్తిగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి మందుగుండు సామాను అలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అండ్ ప్రభుత్వ ఉద్యోగస్తులకు బాగుంటుంది. ఇంకా బాగుండడానికి రైతులకి అందరికీ కూడా పరిహారాలు మనం ఏం చేయాలంటే మనము ఈ యొక్క కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని కానీ లేదా అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. శుభమస్తు.